ఒకవైపు మారిన జీవనశైలి, మరోవైపు మానసిక ఒత్తిడి ఫలితంగా న్యూరాలజీ సమస్యలు ఉత్పన్నమవుతున్నాయి. ఇకపై న్యూరాలజీ సమస్యలకై సుదూర పట్టణాలకు వెళ్లాల్సిన అవసరం లేకుండా మొట్టమొదటిసారిగా మన జమ్మికుంట పట్టణంలో full time neurology hospital Amrutha neuro hospital ప్రతిరోజు సేవలందించి మా నిపుణులు doctor Rajender Kandikonda, MD DM neuro physician, gold medalist గారు, AIIMS Amrita institute of medical sciences, Kochi, Kerala నందు ఉన్నత విద్యను అభ్యసించి అక్కడి అసిస్టెంట్ ప్రొఫెసర్ గా పనిచేసిన అనుభవం కలిగిన వైద్య నిపుణులచే పక్షవాతం, ఫిట్స్, తిమ్మెర్లు, నరాల బలహీనత, మెడ, వెన్ను నొప్పులు, మాట కోల్పోవడం, తలనొప్పి, తల తిప్పుట, కళ్ళు తిరగడం, నిద్రకు సంబంధించిన సమస్యలు, తలకి దెబ్బ తగలడం, మైగ్రేన్, మానసిక ఆందోళన, మతిమరుపు, షుగర్తో వచ్చే నరాల సమస్యలు, బ్రెయిన్ ట్యూమర్స్, పార్కిన్సన్స్, అటాక్సియా తదితర నరాల వ్యాధులకు చూడబడును. మా వద్ద లభించు వైద్య సదుపాయాలు EEG, ENMG, NCS, BERA, spirometry, bronchoscopy, ECG, digital X-ray, 24 గంటలు ల్యాబ్, ఫార్మసీ మరియు అంబులెన్స్ సేవలు అందుబాటులో ఉంటాయి. సంప్రదించవలసిన చిరునామా Amrutha neuro hospital, doctor Satyam, Savitri hospital ప్రక్కన, వీణవంక రోడ్, జమ్మికుంట. ఫోన్ నంబర్లు 7889217997, 7889227997. మీ నరాల సమస్యల కోసం నిపుణుల పరిష్కారం, మీ మండల కేంద్రంలోని నిపుణుల వైద్యం. మెదడు నరాల సమస్యలకు ఇక నుంచి సమాధానం అమృత న్యూరో హాస్పిటల్, జమ్మికుంట. ప్రతిరోజు మీ సేవలో.
హుజూరాబాద్ పట్టణంలో నేడు ఉదయం జరగాల్సిన పెళ్లి ఆగిపోయింది. మహారాష్ట్ర నాందేడ్ నుండి హుజూరాబాద్ వస్తున్న పెళ్లి బృందం కారు జగిత్యాల జిల్లా కొండగట్టు వద్ద రోడ్డు ప్రమాదానికి గురికావటం, పెళ్లి కొడుకుతో మరో ఆరుగురికి గాయాలు కావటం, రుద్ర అనే 3 ఏళ్ల చిన్నారి మృతి చెందటంతో పెళ్లి ఆగిపోయింది. హుజూరాబాద్ పట్టణంలోని బోర్నపల్లి గ్రామం వధువు ఇంటి వద్ద నేడు ఉదయం జరగాల్సిన పెళ్లి ఆగిపోయింది. పెళ్లికి కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ పూర్తి చేసుకుని వరుని కోసం ఎదురు చూస్తున్న సమయంలో ఓ చేదు వార్త పెళ్లింట విషాదాన్ని నింపింది. తెల్లవారుజామున నాందేడ్ నుండి హుజూరాబాద్ వస్తున్న పెళ్లి కొడుకుతో పాటు పెళ్లి కొడుకు కుటుంబ సభ్యులు ప్రయాణిస్తున్న కారును డీసీఎం వ్యాన్ ఢీకొట్టడంతో పెళ్లి కొడుకు 3 ఏళ్ల మేనల్లుడు రుద్ర అక్కడికక్కడే మృతి చెందాడు. కారులో ప్రయాణిస్తున్నటువంటి పెళ్లి కొడుకుతో పాటుగా మరో ఆరుగురు పెళ్లి కొడుకు కుటుంబ సభ్యులకు తీవ్ర గాయాలు కావడంతో జగిత్యాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
ఓకేనా? మన మధు పెట్టింది.
అరే వాళ్ళు రాకపోతే నువ్వే.
ఈరోజు పెళ్ళి ఉండే.
హ్మ్.
సకాలి 8 గంటలకు రాంగ్ సైడ్లో వచ్చి బండి టెంపో వచ్చి కొట్టేసినది.
ఎక్కడైతుంది?
ఈ కొండగట్టు.
కొండగట్టు. ఎంతమంది ఉండే కారులో?
కార్లో ఐదుగురు ఉన్నారు.
ఇప్పుడు పెళ్లి కొడుకు ఈయననే.
పెళ్ళి కొడుకు మహేష్.
ఏం పేరు పెళ్లి కొడుకు పేరు? మహేష్. ఆహా. ఎన్ని గంటల నాందేడ్ నుండి ఎప్పుడు వచ్చారు?
నాందేడును మొబల 10 గంటలకు వెళ్ళాము ఆడికెళ్ళి.
అక్కడ రాత్రి 10 గంటలు.
10 గంటలకు వెళ్ళాము. పొదలు పొదలు ఇక్కడ రాంగ్ సైడ్లో వచ్చి టెంపుల్ కొట్టి వెళ్ళిపోయినారు.
కొట్టి వెళ్ళిపోయారు.
కొట్టి వెళ్ళిపోయారు.
ఎంతమంది గాయాలయ్యాయి దీనిలో?
మొత్తం నలుగురు ఐదుగురు గాయాలు ఉన్నారు.
ఐదుగురు గాయాలయ్యాయి. ఇప్పుడు ఎటు తీసుకుని వెళ్తున్నారు ఇది?
ఇప్పుడు నాందేడు.
పెళ్ళి మళ్ళీ పెళ్ళి
ఎస్ఎస్ఐ పెళ్ళి సరే, ఇప్పుడు ఇది చూద్దామా అది చూద్దామా అన్నీ జరుగుతున్నది. పెళ్ళి జరుగుతుంది చెప్పినాము.
చెప్పిరా అక్కడ చేయండి సమాచారం అందించారా?
వచ్చి అందరికి వచ్చినారు, అందరూ దోఖాలో ఉన్నారు. అందరూ మామ బీమ అందరు వచ్చినారు, దోఖాలో ఉన్నారు అందరు. మొత్తం మనుషులు వచ్చినారు.
వాళ్ళు చుట్టాలేనా?
చుట్టాలు అందరూ వచ్చినారు దోఖాలో.